నమస్తే అందరికీ. ముందుగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన జాన్డీర్ ట్రాక్టర్కి వచ్చేసి టైర్లు ఇప్పి కేజీలు ఎక్కేయడం జరుగుతుంది. మా అమ్మమ్మ కారు కాడ కూర్చొని చూస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ టైర్ల నట్లు ఇప్పుతున్నాం, టైర్ల నట్లు ఇప్పినాం వీల్ పానతోటి.
అయితే నువ్వు ఐషర్ ట్రాక్టర్ అనుకుంటున్నావా తమ్ముడు?
వీటికి ఆ ట్రాక్టర్ లాగా మన ఇరవై నాలుగు ఇరవై పాన వేసి ఇప్పుడు డైరెక్ట్ బిట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ బిట్టుతోటి ఇప్పి ఆ టైర్ తీసుకుపోయి పక్కన పెట్టేసినాం. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పక్కన చెట్టు కాడ పెట్టేసి వచ్చాం. కేబుల్స్ తెచ్చి ఎక్కించారు, నట్లు ఎక్కిస్తారు ఆల్రెడీ. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్ హోల్స్ కలవట్లేదు. జాక్లు ఎప్పుడైతుంది దించుడు అవుతుంది. Almost right side cables already total ఎక్కించినట్టే. ఒకసారి ఫుల్ టైట్ చేస్తే అయిపోతుంది. ఈ టైర్ ఇక్కడ పెట్టినాం. ఇంకో టైర్ కాడికి ఇప్పడానికి ఇప్పుడు మనోళ్ళు అన్ని లూజ్ చేసి ఒకసారి ఇట్లా ఆడుతూ వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పేసి ఆల్రెడీ ఇదే కేబుల్స్ ఆల్రెడీ మనం రింగ్ కట్టించినాం. రింగ్ కట్టిస్తే ఐదు వేలు దాకా అయినాయి. మీ కాడ ఎంత నడుస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మెల్లమెల్ల నట్లు ఇప్పుతారు మన వాళ్ళు. ఆల్రెడీ కొన్ని కొన్ని స్లిప్ అవుతుంది. నాకు వీల్ పాన్ అదే ఫ్రెండ్స్, వేరే బండ్లకు రింగ్ పానతో ఇప్పితే అయిపోతుంది. ఆల్మోస్ట్ అన్ని ఇప్పినట్టున్నారు. టైర్ కూడా విక్కుతారు మొత్తం ఇక. ఓకే ఫ్రెండ్స్, తీసేసిర్రు. దీన్ని తీసుకుపోయి ఆ టైర్ పక్కన పెట్టాలి ఇక, తప్పట్లేదు. వానలు అయితే పడతలేవు, మీకు ఎక్కువ పడుతున్నాయి ఫ్రెండ్స్. మా దిక్కు వానలు ఏం లేవు.
ఫస్టా
డెక్స్కి ఏమన్నా మట్టి గిట్లుంటే క్లీన్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, నాకు కేబుల్స్ తేవాలి లెఫ్ట్ సైడ్ ఇక. లెఫ్ట్ సైడ్ కేబుల్స్ తెచ్చి మెల్లమెల్లగా తెచ్చి ఇది ఎక్కిచ్చి వేయాలి.
దొరకబట్టి కటింగ్ ఇది వండబెట్టి వండబెట్టి మంచిగా పోతుంది.
ఎలా రింగ్ చూడండి ఫ్రెండ్స్, ఏ కింద రాడు కట్టిర్రు.
ఏం కాదు కానీ పోనీ.
ఇక కరెక్ట్ కూర్చుని పెట్టి నట్లు ఎక్కించినాం.
చెయ్యి
ఇక అన్ని నట్లు మంచిగా కూర్చున్నాయి. ఫస్ట్ ఇక ఈ ఈ పెద్ద పానతోటి మెల్లమెల్లగా టైట్ చేసినాం. మళ్ళీ ఒక పైప్ వేసి కథం ఒత్తాలి ఇక కిర్రమనేటట్టు వత్తాలి నట్లు. మళ్ళీ బురదలో పోయినాక రాళ్ళల్లో రప్పలలో లూజ్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటాయి కష్టాలు. మనం దున్నే తక్కువనే, పొలం ఏమి ఎక్కువ లేదు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది ఎక్కించడం. ఆల్మోస్ట్ ఆల్రెడీ ఎక్కించినాం, ఫుల్ నట్లు టైట్ చేసినాం అన్నీ. Please like, share, comment, subscribe.